ఏఎస్ రావు నగర్లో ఉన్న హీరామోతి సిల్వర్ జ్యువెలరీ వారి సెకండ్ యానివర్సరీ సందర్భంగా స్పెషల్ ఆఫర్స్ ఇస్తున్నారు. అలాంటి ఇలాంటి ఆఫర్స్ కాదండోయ్, బంపర్ ఆఫర్ అనే చెప్పచ్చు. ప్రతి సిల్వర్ జ్యువెలరీ ఐటెం పైన ఈ స్పెషల్ ఆఫర్ ఉంటుంది. గ్రాము మీకు రెండు వందల పది రూపాయలకే వస్తుంది. అక్టోబర్ రెండో తేదీన మాత్రమే ఈ అవకాశం ఉంటుంది. అంటే కేవలం ఒక్క రోజు మాత్రమే. ఈ అవకాశాన్ని మీరు తప్పకుండా వినియోగించుకోండి. ఆన్లైన్ సౌకర్యం కూడా ఉంది. వీడియో కాల్లో చూసుకుని మీరు చక్కగా ఐటమ్స్ని బుక్ చేసుకోవచ్చు. వచ్చేదంతా శుభకార్యాల సమయం. అటువంటి సమయంలో సిల్వర్ జ్యువెలరీ పైన ఇటువంటి ఆఫర్స్ మీకు ఎంతగానో ఉపయోగపడతాయి. మర్చిపోకండి, అక్టోబర్ రెండో తేదీ మాత్రమే ఈ ఆఫర్ ఉంటుంది. Heera Moti silver jewellery, A S Rao Nagar.
నమస్తే, నేను నాగశ్రీ, నాగశ్రీ డైరీస్కి స్వాగతం. Sakhi the house of Kanchi weaves Patny సెంటర్లో ఉన్నానండి. ఈరోజు అన్ని కూడా కొత్త కలెక్షన్ చూపించాలనుకుంటున్నాము. ఎటువంటి శారీస్ ఇస్తున్నావు ఏంటి సురేష్?
ప్యూర్ టస్సర్ దగ్గర నుంచి ప్యూర్ బెనారస్ వరకు ఒక వీడియో చూద్దాం.
మీ దగ్గర ప్యూర్ ఉంటుందని జగమెరిగిన సత్యం, అందరికీ తెలుసు. మన ఇద్దరం మొత్తుకుంటున్నాం, ఆల్రెడీ తెలిసిపోయింది.
ఓకే,
ఇప్పుడు వచ్చేది దసరా. దసరాకి ఎలా ఉండాలంటే ఒక రెండు వేల రూపాయల నుంచి స్టార్ట్ అయ్యి ఒక ఐదు వేల రూపాయల్లో బడ్జెట్ రేంజ్లో మంచి మంచి శారీస్ కావాలి. ఎవరికైనా బంధువులు పెట్టాలని ఇవన్నీ ఇప్పుడు కాదబ్బా, పక్కన పెట్టి.
ఇలా టస్సర్ ప్రింట్లు అన్నీ తర్వాత చూద్దాం అయితే.
నాకు ఈ వీడియోలో మనం లాస్ట్ టైం ఒక వీడియో చేసాం, గుర్తుందా? ఎంత మంచి రెస్పాన్స్ వచ్చింది. సరిగ్గా ఏదో పండగ మనం వరలక్ష్మి ముందు రిలీజ్ చేసామండి. ఇప్పుడు ఏంటంటే దసరా స్పెషల్గా చిన్న చిన్న చీరలు మూడు మూడు రోజులు కదా, దుర్గాష్టమి, మహానవమి, విజయదశమి, తెలంగాణ వ్యాప్తంగా పెద్ద పండుగ. వచ్చిన వాళ్ళు ఎవరికైనా బట్టలు పెట్టుకోవడానికి కూడా చాలా బాగుంటుంది. సో బడ్జెట్ రేంజ్ వెళ్దాం.
డన్ డన్ అయితే డన్.
ప్యూర్ ఎలా ఉంటాయని తెలుసు కదమ్మా, ఇంకో వీడియో చేద్దాం రండి. నేను చెప్పినా కూడా మళ్ళీ ఏదో ప్యూర్ పట్టుకొచ్చినట్టున్నాడండి. ఇదేంటిది డిఫరెంట్గా ఉంది?
మనకి మనం ఇప్పటివరకు ముంగా టస్సర్ చూసాం.
నాలాగా నీకు కూడా ప్యూరే ముట్టుకోబుద్ధి అవుతూ ఉంటుందా? మామూలు ముట్టుకోతావా?
అంటే బడ్జెట్ తక్కువ బడ్జెట్ తక్కువలోనండి, మెటీరియల్ ప్యూరే.
సారీ.
మనం జనరల్గా ముంగా టస్సర్ చూస్తున్నాం మార్కెట్ అంతా కూడా.
అవును,
ఇది నాసిక్ టస్సర్ అండి ఇది.
నాసిక్ టస్సరా? వావ్. దీని మీద మళ్ళీ మనకి ఎంబ్రాయిడరీ రిచ్గా చేశారు.
మరి
కానీ పట్టులా ఉందమ్మా, నువ్వు అలా వేస్తుంటే పట్టులా అనిపించింది.
ప్రైస్ కూడా చాలా బడ్జెట్ ఫ్రెండ్లీ అండి.
దీని బ్లౌజ్ కూడా ఒకసారి చూపించేసాయి, ఎంత బాగుందో. ఒక కలర్ అర్జెంటుగా పక్కన పెట్టాలి, అంత బాగుంది.
అంతేనంటారా?
ఇది బ్లౌజ్ వచ్చిందండి మనకి. పిల్లల నుంచి పెద్దవాళ్ళ వరకు కూడా చాలా చక్కగా సెట్ అయ్యే శారీ.
ప్రైస్ ఎంత ఎంత వరకు ఉండొచ్చు అంటారు?
ఎంత ఉంటుందంటావు?
Below three.
Below త్రీకి చాలా బాగుందండి. బిలో త్రీకి చాలా మంచి శారీ. మిడిల్ అంతా కూడా సిల్వర్ చెక్స్ వచ్చాయి మనకి. బార్డర్ అంతా కూడా మిషన్ ఎంబ్రాయిడరీ చేశారు. అండ్ బ్లౌజ్ వచ్చి తర్వాత మీకు చిన్న చిన్న సిల్వర్ బుట్టితోటి. క్లాత్ బాగుంది. ముందు ఫస్ట్ వర్కుల విషయం పక్కన పెట్టేసేయండి, క్లాత్ చాలా బాగుంది. నాకు టీ వచ్చింది, టీ తాగుతూ ఇక్కడ మా పెద్దవాళ్ళని చూపించు. ఎలా ఉన్నావు, బాగున్నావా? చక్కగా రాగానే మంచి టీ పెట్టిస్తుందండి. షూటింగ్ బ్రేక్ ఎందుకు, టీ తాగుతూ చీరలు చూసేద్దాం.
కలర్స్ చూసామంటే
ఇది ఒక మంచి ఇంగ్లీష్ కలర్ కదా,
ఇంగ్లీష్ కాదండి, ఫ్యాన్సీ కావాలంటే ఫ్యాన్సీ ఉన్నాయి.
చాలా బాగున్నాయి. త్రీ థౌజండ్ బిలోలో ఉన్నాయి. ఎంతవరకు పడతాయి?
Three thousand two thousand nine nine five.
three థౌజండ్కి వచ్చేస్తాయి. చాలా చాలా ఈ కలర్ పక్కన పెట్టవా, ఈ కలర్ చాలా బాగుంది, కలిసిపోతాయి మళ్ళీ.
Colours అన్నీ చూసినాక అప్పుడు చెప్పండి.
అలా అంటావా? ఓకే,
మీరు ముందు పక్కన పెట్టమంటారు, తర్వాత ఈ కలర్కి వెళ్ళా అంటారు. ఎందుకంటారు? కలర్స్ అన్నీ చూడండి.
అన్ని కలర్స్ బాగున్నాయండి. త్రీ థౌజండ్ ఫ్యాబ్రిక్ ఏం బా అసలు కడితే ప్యూరే అనుకుంటారండి, అంత బాగుంది వెరైటీ. రెడ్ అయితే అసలు టమాటా రెడ్, మంచి రెడ్, ఎంత బాగుందో చూడండి చీర. బాబా బాబా బ్యూటిఫుల్ శారీ. ఇప్పుడు అంతా మళ్ళీ సెల్ఫే వాడుతున్నారు కాబట్టి మనం ఆ బ్లౌజ్కి వెళ్ళిపోవచ్చు.
ట్రెడిషన్ ఈ మెటీరియల్ కనుక సక్సెస్ అయితే నెక్స్ట్ అంతా మార్కెట్ అంతా ఈ మెటీరియలే. నాసిక్ టస్సర్.
క్వాలిటీ కూడా చాలా బాగుంది సురేష్, ధర తక్కువ, క్వాలిటీ కూడా చాలా బాగుంది.
దసరా కోసం కొత్త కొత్త ఐటమ్ అండి ఇది. ఇది చూసారా?
దసరా స్పెషల్ అండి. ఫ్యాన్సీ శారీస్ పిల్లలకి ఎంతెంత బాగుంటాయి, మనం కూడా కట్టుకోవచ్చు, వర్క్ చేసేవారు కట్టు. ఇవి ఎంత ఉంటాయి?
ఇవి వచ్చేసరికి ఇంచుమించుగా హండ్రెడ్ రూపీస్ తక్కువతో వచ్చేస్తున్నాయండి. Two thousand eight ninety five.
చాలా బాగుంది. ఉండు, ఈ కలర్ కలిసిపోతుంది అలాగే చెప్తారండి సురేష్. నచ్చింది ముందు పక్కన పెట్టుకోవాలి. కలర్ బాగుంది కదా, పీచు పింక్, చాలా రోజులైంది కట్టి.
దానికి మీ స్టైల్లో శారీ బ్లౌజ్ కంటే కూడా కాంట్రాస్ట్కి వెళ్తే
కాంట్రాస్ట్కి వెళ్ళాలి. ఇది కూడా చాలా బాగుంది, ఫ్యాబ్రిక్ బాగుంది. ఫస్ట్ ఈ కలర్ చాలా బాగుంది.
దీంట్లో ఇది వెళ్ళండి.
చిన్నవి చూడండి, దాచుకుంటాడు సురేష్, ఇవ్వడు. ఎంత బాగున్నాయి చూడండి చిన్నవి అసలు. దసరాకి హాయిగా అలా త్రీ థౌజండ్ బిలోలో ఎంత బాగున్నాయి శారీస్. మంచి పార్టీ వేర్ శారీస్లా ఉన్నాయి. ఇక బ్లౌజులు అన్నింటికీ కూడా చిన్న బుట్టీతోటి ప్లెయిన్ బ్లౌజ్. చాలా బాగున్నాయి సురేష్ ఈ చీరలు అయితే.
టూ ఎయిట్ నైన్ ఫైవ్కి ఇవన్నీ కలెక్షన్స్ అనమాట.
Two eight nine five, two thousand eight ninety five.
Eight ninety five.
Green కూడా చాలా బాగుంది సురేష్.
ఇది ఆల్రెడీ తీసుకున్నారు యూఎస్లో ఉన్నప్పుడు వీడియో చేసినప్పుడు. ఇందులో చీర పంపించాం కదా కొరియర్లో.
అవునవునవును, మామూలుగా లేదండి చీర. బాబా బాబా ఎంత బాగుందంటే అంత.
మెటీరియల్ కూడా చూసారా, మన మోనా సిల్క్కి సనా సిల్క్కి మిడిల్లో వస్తుంది.
మెటీరియల్ కూడా చాలా బాగుంది. అంటే కొంచెం ప్యూర్ ఉంటుంది చూసా, ప్యూర్ సిల్క్ ఉంటుంది అలా ఉంది.
మస్లిన్లో మోనా వచ్చింది.
చాలా బాగుంది. ఒకసారి పెట్టు, నేను లాస్ట్లో చెప్తాను. ఆ గ్రీన్ అది కూడా చాలా బాగుంది.
ఇదేమో మోనా సిల్క్, ఇది నాసిక్ టస్సరు
అచ్చా, అది నాసిక్ టస్సర్ వచ్చి ఇది మోనా సిల్క్ వస్తుంది.
అది.
నాసిక్ టస్సర్లోనే బాగుంది శారీ. మోనా సిల్క్ పిల్లలకు బాగుంటుంది. ఎంత బాగున్నాయి సురేష్ అసలు ఈ చీరలు, చాలా బాగున్నాయండి ఇవి. టూ థౌజండ్ ఎయిట్ నైంటీ ఫైవ్లో బ్యూటిఫుల్ శారీస్. ఫ్యాబ్రిక్ కూడా ఎంత బాగుందో, చాలా చాలా.
ఇప్పుడు ఇది చూడండి, ఇది మోనా సిల్క్ వచ్చింది. ఈ డిజైన్ ఏమైందంటే కాపీ అయిపోయి బయట తక్కువ దొరుకుతుందని చెప్పి అంటూ ఉంటారు.
పూనా సిల్క్, అవును ఎంత బాగుందో పూనా సిల్క్, చాలా బాగుంది శారీ.
ఇది మెటీరియల్ ఏంటంటే మోనా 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 సిల్క్.
మోనా మోనా సిల్క్ చాలా చాలా బాగున్నాయండి. గ్రీన్ మాత్రం పెట్టుకుంటానే, ఇంకా కలర్లు చూద్దాం ఏం బాగున్నాయో.
చీరలు నచ్చేసరికి ఏ చీర తీసుకుందామని ముందు ముందు జరుగుతున్నారు.
ఈ కలర్ బాగుంది, అందుకు ఒకసారి వేసి ఒకటి ఓపెన్ చేయి, వేసుకుని చూద్దామని.
ఏ చీర వైట్ తీసుకుంటారా? వైట్ ఈ మధ్యకాలంలో కట్టలేదు.
వైట్ కూడా చాలా బాగుంది, కానీ నాకు ఈ గ్రీన్ బాగా నచ్చింది సురేష్.
తీద్దామండి, వన్ బై వన్ బై అన్నీ తెద్దాం
కలర్స్ ఉన్నాయి, ఆ గ్రీన్ బాగా నచ్చింది అందుకోసం.
తీద్దాం.
చాలా బాగుంది. ఇది కూడా చాలా బాగుంది, ఎంత బాగుంది. ముందు ఈ వర్క్ నీట్గా ఇచ్చారండి. చీర గురించి మనం ఖచ్చితంగా చెప్పాలి, వర్క్ నీట్గా ఇచ్చారు, ఏదేదో చేసేసినట్లేదు. సాధారణంగా రెండు వేలు మూడు వేలు ఐదు వేలు చీరల్లో ఇది పెద్ద క్వాలిటీ ఉండదు, ఓ మాదిరిగా ఉంటుంది. కానీ ఇది మంచి క్వాలిటీకి ఇచ్చారు, స్కాలప్ బార్డర్ ఇచ్చారు, ప్లస్ మళ్ళీ క్లాత్ కూడా మంచిగా మెయింటైన్ చేశారు. క్లాత్ కూడా చాలా బాగుందండి. చాలా మంచి కలర్స్, చాలా బాగున్నాయి శారీస్. మీకు ఇందులో నచ్చింది ఏదైనా ఉంటే మీరు వెంటనే తీసుకోవచ్చు. ఇది two thousand
Eight ninety five
eight ninety ఫైవ్లోనే వస్తుందండి. బాగున్నాయి ఇవి, వర్క్ చేసే వరకు కూడా చాలా బాగుంటాయండి. ముఖ్యంగా ఆఫీస్కి వెళ్ళే వాళ్ళకి చాలా, టీచర్స్ కానీ బ్యాంక్ ఎంప్లాయీస్ అటువంటి వాళ్ళు ఎక్కువ చీరలు కట్టుకునే వాళ్ళకి చాలా బాగుంటాయి. రెండు వైపులా నీట్ ఫినిషింగ్ తోటి వర్క్ ఇచ్చారు చక్కగా. బ్లౌజ్ కూడా చిన్న బుట్టితో వచ్చిందండి. నెక్స్ట్ మరొక వెరైటీ చూద్దాం, వీడియోని మీరు స్కిప్ చేయకండి. ఉన్నాయి కదండి, ఈ కలర్ ఉంది కానీ ఇది ఇచ్చిన గ్రీ అందం ఇంకే చీర ఇవ్వదండి, అంత బాగుంది కలర్. నెక్స్ట్ అమ్మ జార్జెట్ పట్టుకొచ్చేసాం మళ్ళీ. కాదు ఇది ప్యూర్.
కడ్డీ జార్జెట్ కాదు ఇది, అలా అని
అచ్చా, కానీ అలానే ఉంది. పదమూడు వేల రూపాయల చీరలు మనం మనం కడ్డీ కడ్డీ జార్జెట్ చూపించాను చూస్తాం, సేమ్ అలానే ఉందండి. బ్లౌజ్ కూడా అలాగే వచ్చింది.
బట్ త్రీ థౌజండ్లో వచ్చింది ఇది.
త్రీ థౌజండా? త్రీ థౌజండ్లో చాలా బాగుందండి జార్జెట్.
దసరాకి రెడ్ కలర్ ఫ్యాషన్ ఫేమస్ కదండి.
ఇంకా మనం ప్యూర్ ఉన్నట్టే ఉంది ఆల్మోస్ట్. చిన్న చీరలు చాలా బాగున్నాయండి.
అసలు కట్టే వాళ్ళని బట్టి మనం చెప్తే కానీ తెలియాలి. త్రీ థౌజండ్ వన్ నైంటీ ఫైవ్లో మనం చెప్తే తెలియాలి సెమీ అని.
అంతే అంతే, మనం మనం ఫ్రెండ్స్కి పని కట్టుకుని చెప్తే ఇది సెమీ అని తెలియాలి తప్ప.
అసలు ఇవాళ ఫోటో కట్టుకొని స్టేటస్లో పెట్టేవాళ్ళే కాబట్టి అసలు లాంగ్ నుంచి చూస్తే ఎవ్వరు కూడా కనిపెట్టలేరండి.
అవును
ఇది
కనిపెట్టలేరు. అవును, చాలా బాగుందండి. ఇందులో కూడా కలెక్షన్ చాలా బాగుంది, కలర్స్ కూడా చాలా బాగా వచ్చేసాయి. ఇంకా ఆలస్యం చేయకుండా మీకు నచ్చిన వారు ఎవరైనా ఆన్లైన్ ద్వారా కూడా మీరు బుక్ చేసుకోవచ్చు. ఇది కూడా చాలా బాగుంది. ఇది అసలు అయితే మొత్తం ఈ మూడు చీరలు కూడా మనం ప్యూర్ శారీ అనుకుంటామండి, అలా ఉన్నాయి. బాగున్నాయి శారీస్.
ఇది చూడండి.
కొంచెం చిన్న బార్డర్, క్వాలిటీ బాగుంది. ఇలా మనకి సెమీలో చాలా చోట్ల అమ్ముతూ ఉంటారు, అలా చూసినప్పుడు ఇది క్వాలిటీ చాలా బాగుందండి. ఎందుకంటే ఒక్క స్టోర్ కోసం పర్చేజ్ చేయడం కాదు కదా, ఎన్ని బ్రాంచెస్కి. అందులో నేను మీకు వీరికి సంబంధించిన గొడవను కూడా చూపించాను నేను.
నాసిక్ తస్సరు మన దగ్గరే స్టార్ట్ మేడం. ఆ మెటీరియల్ మన దగ్గరే స్టార్ట్.
మీ దగ్గరేనా? ఓ
ఆ ప్రొడక్షన్ ఇప్పుడు వరకు అంటే బే రేపు ప్రొడక్షన్ ఎక్కువైన తర్వాత బయటకు రావచ్చేమో కానీ ప్రజెంట్ నాసిక్ తస్సర్ వరకు మనతోనే.
ఓకే.
చాలా బాగున్నాయండి శారీస్ అన్నీ కూడా. ఇవేంటి సురేష్?
ఇదేంటంటే జార్జెట్లోనే
అచ్చా, బాగున్నాయండి.
చూడండి, ఇలా చిన్న బార్డర్ వచ్చి బ్లౌజ్ వచ్చేసరికి ఇలా.
జార్జెట్ ఫ్యాబ్రిక్ వస్తుంది కదా, కొంచెం డిజైనర్ బ్లౌజ్లా వచ్చింది, చాలా బాగుంది.
ఇవన్నీ ఏంటంటే మోడాల్ సిల్క్, డోలా సిల్క్ ఫ్యామిలీలోకి వస్తుంది.
ఓ కానీ క్వాలిటీ మారుతూ ఉంటుంది.
బట్ క్వాలిటీ బాగుంటుంది, చాలా చాలా బాగుంటుంది.
క్వాలిటీ బాగుందండి. ఇది ఎంత ఉందమ్మా?
Two thousand five ninety five
చాలా బాగుంది. టూ థౌజండ్ ఫైవ్ నైంటీ ఫైవ్లో మీకు కాంట్రాస్ట్ బ్లౌజ్ వచ్చింది, ఫ్యాబ్రిక్ కూడా చాలా బాగుంది. ప్లస్ మళ్ళీ మీకు మీనాకారి వీవింగ్ వచ్చిందండి.
price.
Almost మనం త్రీ థౌజండ్ బిలోలో చూపించాం అంతే.
ప్రైస్ పెట్టేటప్పుడు అండి, ఇప్పుడు అది జార్జెట్ ఉంది, మార్కెట్ లేదు, పదమూడు వేల రూపాయల చీర మీకోసం మూడు వేలు. అలా ఎందుకు పెట్టే చీరే జెన్యున్ రేట్ పెడితే సరిపోద్ది కదా.
అవును అవును, చాలా బాగుంది. ఇప్పుడు వరకు మనం చూస్తున్నవన్నీ కూడా త్రీ థౌజండ్ బిలోలోనే. నెక్స్ట్ చూడండి ఎంత బాగుంది. ఇంకా ఇది ఇంకా బాగుంది. ఇది బ్లౌజ్ వస్తుందా?
త్రీ థౌజండ్ నైంటీ ఫైవ్లో బ్లౌజ్ వచ్చేసరికి రేడియం గ్రీన్.
రేడియం గ్రీన్ అండి. ఎంత బాగుందో శారీ అసలు. ఇదే సేమ్ ఇదే డిజైన్, ఇదే ఒకటి ప్యూర్ వేరే వారి దగ్గర చేశాను. ట్వంటీ థౌజండ్ ఎంత ప్యూర్ అనమాట. సేమ్ అదే డిజైన్ మనకి ఇందులో వచ్చేసింది చూడండి, ఏనుగుల డిజైన్.
ఇవన్నీ కూడా మనకి సెమీ రామెంగో సేమ్ ఇంకా ప్యూర్లకి రిప్లికా అనమాట.
ఫ్యాబ్రిక్ బాగుంది అంతే. కానీ నీ క్లాత్ కూడా చాలా బాగుంది. రెప్లికాలో కూడా మనకేమీ ఏదో బాగాలేని క్లాత్ అలా ఏమీ లేదు. క్లాత్ కూడా చాలా
బకెట్లో పెడితే బకెట్లో దిగే కలర్ కాదు, చీర మీద చీర ఉండే కలర్ ఇది.
కలర్ ఇది కూడా చాలా బాగుంది. ఇవన్నీ కొత్త వెరైటీస్ అండి, ఇంకా మనకు మార్కెట్లోకి రాలేదు. అన్నీ కూడా కొత్త variety.
ఇచ్చోండి two thousand one ninety five
Two thousand one ninety five చాలా తక్కువలో ఉంది కదా.
సెమీ దూపేనా వస్తుంది అనమాట.
చాలా బాగుంది.
సెమీ దూపేనా
అసలు ఒక ఫంక్షన్కి హాయిగా కట్టుకుని వెళ్ళిపోవచ్చు, ఎంత బాగుందో.
మీలాంటి వాళ్ళు కడితే సెమీకి ప్యూర్కి ఇమిటేషన్ తేడా కూడా ఉండదు.
ఒకప్పుడు ఇమిటేషన్ అంటే మరీ గుచ్చుకుంటున్నట్టుగా పెద్దగా బాగున్నట్టుగా వచ్చేవి కాదండి. ఇప్పుడు అలా లేదు. ఇమిటేషన్ అంటే క్వాలిటీ కూడా చాలా బాగుంటుంది. అంటే అఫ్కోర్స్ చాలా వరకు తగ్గిపోయాయి అలాంటి చీరలు, క్వాలిటీ మెయింటైన్ చేస్తున్నారు.
వీటిలో వీటిలో రీస్టాక్ యాడ్ అయినాయండి. లాస్ట్ టైం మనం వీడియో చేసాము,
గంగా జమున బార్డర్లే అడుగుతున్నారు. ఆ రోజు నేను అనవసరంగా మిస్ అయ్యాను ఈ చీర.
ఇప్పుడు వచ్చినాయి కలెక్షన్.
మళ్ళీ వచ్చేసాయా కలర్స్?
త్రీ థౌసండ్ కలర్స్ వచ్చినాయి, కలెక్షన్స్ వచ్చినాయి.
వచ్చేసాయా? ఓ మనం లాస్ట్ టైం చేసామండి, చాలా మంచి రెస్పాన్స్. అది ఒకసారి అది ఓపెన్ చేయ, కలర్ బాగుంది.
త్రీ థౌజండ్ త్రీ నైంటీ ఫైవ్లో గంగా జమున పళ్ళు చూసామంటే కాంట్రాస్ట్ పళ్ళు.
అవును, అసలు ఆ రోజు ఎంత బాగున్నాయో శారీస్. నేను కూడా చాలా ఇష్టపడ్డాను. విచిత్రం ఏమిటంటే వెంటనే అయిపోయాయి. తర్వాత వచ్చిన వాళ్ళకి, షాప్కి వచ్చిన వాళ్ళకి లేవండి. మళ్ళీ అప్పుడు పెడితే రీస్టాక్ ఇప్పుడు వచ్చేసాయి. ఇవి కూడా దసరాలకి చాలా బాగుంటాయి. చాలా బాగుంది. మన గంగా జమున బార్డర్ వచ్చింది, కాంట్రాస్ట్ బ్లౌజ్ వచ్చిందండి. కొంచెం ప్యూర్ వెరైటీలా ఉంటుంది. ఏ ఏజ్ వాళ్ళవైనా కట్టుకోవచ్చు.
అందులో మళ్ళీ రీస్టాక్ వచ్చేస్తుంది, మీరు కలర్స్ చూసుకోండి
ఆ గ్రీన్కి వెళ్తారా ఈ గ్రీన్కి వెళ్తారా? గ్రీన్లో కూడా షేడ్లు వేరు, అదేమో రెడ్ బార్డరు, ఇది మస్టర్డ్ బార్డరు.
కదా, షేడ్లు వేరు. అచ్చా, ఈ బార్డర్ వల్ల ఏమైందంటే మనం సఖీ ఇక్కడే చూసాం ప్యాట్నీ సెంటర్లో పట్టు చీర గుర్తుందా, గ్రీన్కి డబుల్ బార్డర్.
అవును అవును
కలర్స్ అన్నీ బాగున్నాయండి. మంచి వైలెట్, ఇది కూడా చాలా బాగుంది. Three thousand three ninety five, three thousand three ninety.
అవునండి.
ఇది సెమీ రామాంగో, రామాంగో పట్టుకి replica.
Two five nine five,
Two five nine five బాగుంది అది కూడా.
two four nine five contrast blouse, brocade blouse వస్తుంది ఇది.
Okay, brocade blouse
next ఇది ఒకటి రిపీట్ ఐటమ్ వచ్చింది అనమాట. అసలు ఎంత క్రేజ్ ఉంటుందంటే వీక్లీ వీక్లీ ఒక ఫార్టీ శారీస్ వస్తాయి. కలర్స్ ఎప్పటికప్పుడు మారిపోతాయండి.
అయిపోతూ ఉంటాయి.
ఒకసారి డార్క్ కలర్ చార్ట్ వస్తే ఒకసారి లైట్ కలర్ చార్ట్ వస్తాయి. పర్పుల్ ఆరెంజ్
చాలామంది సఖీ ప్యాట్నీ సెంటర్ నుంచి హోల్సేల్ కూడా తీసుకెళ్తూ ఉంటారండి. మీకు ఇంట్రెస్ట్ ఉంటే మీరు వారితో మాట్లాడచ్చు, స్టోర్ వారితో. నేను నెంబర్స్ ఇస్తాను కాబట్టి.
మనం హోల్సేల్లో రెగ్యులర్గా చేస్తూనే ఉంటామండి. సిటీలో చాలా బొటిక్స్ మన దగ్గర నుంచి తీసుకెళ్తూ ఉంటాయి.
అవును, చెక్స్లో బాగున్నాయి సురేష్. సరదాగా అలా ఒక షో ఒక ప్రోగ్రామ్కి కట్టుకోవచ్చు. ఈ గ్రీన్ టీ బాగుంది.
గ్రీన్కి వెళ్తున్నారా? ఇందులో ఎల్లో ఇష్ గ్రీన్ ఉండేపాటికి వెళ్తున్నారా?
అంతే, చాలా బాగుందండి ఇది. అంటే ఒక ఒకరోజు ప్రోగ్రామ్కి నాకు బాగానే ఉంటుంది, తర్వాత నేను ఇంక ఇంట్లో వేరే వేరే అకేషన్స్కి కట్టుకోవచ్చు. చాలా బాగుంది.
బ్లౌజ్ ఇది
బ్లూ వచ్చింది కదా బ్లౌజ్, చాలా బాగుంది. ఇందులో మంచి కలర్స్ ఉన్నాయి. మీకు ఏదైనా నచ్చితే కూడా మీరు ఆన్లైన్ ద్వారా బుక్ చేసుకోవచ్చు. బాగున్నాయి చిన్న చీరలు అన్నీ కూడా. ఇలా వస్తుందండి మనకి, చాలా బాగుంది సారీ. అంటే ఒక రకంగా చెప్పాలంటే ప్యూర్కి రెప్లికా, అదే డిజైన్లో మనకి ఇచ్చారు అంతే.
అంతే.
ఫ్యాబ్రిక్ కూడా ఎక్కడా మనకి కంఫర్ట్గా లేకపోవడం అలా లేదు, చాలా చక్కగా ఉంది ఫ్యాబ్రిక్ కూడా.
ఇది చూడండి
ఇంకొక డిజైన్ చూపించేస్తున్నాడు, అది చూడండి.
ఎయిటీన్ నైంటీ ఫైవ్లో
ఎయిటీన్ నైంటీ ఫైవే
పళ్ళు చూడండి ఎంత రిచ్ పళ్ళు వచ్చింది. అలా అని ఇది ధర్మవరం అట్టలా ఉండదు, స్మూత్ ఉంటుంది.
కాదు, అవును, మెత్తటి క్లాత్ అండి. మనకి పట్టు చీరకి రెప్లికా అని చెప్పొచ్చు. టెంపుల్ బార్డర్ ప్లస్ బ్లౌజ్ మనకు ప్లెయినే ఇస్తారు, కానీ ప్లెయినే బాగుంటుంది. అంత డిజైన్ ఇచ్చినప్పుడు ప్లెయిన్కి వెళ్తేనే బాగుంటుంది.
ఎయిటీన్ నైంటీ ఫైవ్లో
ఎయిటీన్ నైంటీ ఫైవ్లో చాలా బాగుంది శారీ. ఈ కలర్ కూడా,
కలర్ మ్యాచింగ్స్ కూడా అండి దగ్గర దగ్గర ఒక fifteen to twenty colours వచ్చినాయి.
colour కూడా చాలా బాగుంది.
ఏ కలర్కి ఆ కలర్ హైలైట్ అనమాట.
ఓ దసరా స్పెషల్గా అన్నీ కూడా ఫ్యాన్సీ శారీస్ అండి.
అసలు ఇవి
ఎంత బాగున్నాయి చూడండి. మీరు ఇంట్లోనే హాయిగా నచ్చినవి బుక్ చేసేసుకుని మీరు డైరెక్ట్ టైలర్కి ఇచ్చేసుకుంటే ఇక మీకు పండగకి చీర మీ చేతిలో ఉంటుంది.
అమ్మవారికి చీరలు కూడా చాలా గిఫ్ట్లు తీసుకెళ్తున్నారు అనమాట.
అన్నీ బడ్జెట్ రేంజ్ అండి, మొత్తం అన్నీ కూడా ఆల్మోస్ట్ బడ్జెట్ రేంజే. నెక్స్ట్ అవేం శారీస్, అవన్నీ కూడా ఫ్యాన్సీయే.
ఫ్యాన్సీలే ఇవన్నీ కూడా ఇందులోనే.
అంటే ఎంత నుంచి ఎంతవరకు ఉండొచ్చు?
ఇవన్నీ త్రీ థౌజండ్ వన్ నైంటీ ఫైవ్లో,
అచ్చా, అంతే, అంతమించి మనం ధర కూడా ఎక్కువ వెళ్ళాల. త్రీ థౌజండ్ త్రీ అది ఆ శారీస్ ఎంత అన్నావు?
three thousand one ninety five.
అచ్చా, ఇంకా ఆల్మోస్ట్ అన్నీ కూడా అంతేనండి, త్రీ ఫైవ్ లోపులోనే చూపించారు అంతే.
ఇది ఒక్కటే four six nine five material చూడండి, ఇది
ఇది కూడా బాగుంది, మష్రూ
మీరు వెళ్ళిపోవచ్చు. ఇది
కదా, చాలా బాగుంది. ఇది కూడా వెళ్ళొచ్చు, బాగుంది. ఇందులో కలర్స్ దొరుకుతాయా?
చూద్దాం మేడం.
ఓకే అమ్మా, ఇందులో కూడా కలర్స్ ఉంటాయండి, మీరు స్టోర్కి వస్తే తీసుకోవచ్చు.
బ్లౌజ్ ఇలా
కాంట్రాస్ట్ బ్లౌజ్ వచ్చింది,
ఫెస్టివల్ అంటే ఫెస్టివల్ తగ్గట్టు ఉంటుంది ఐటమ్ అనమాట. ఇవన్నీ కూడా ఆ కాన్సెప్ట్లో.
చాలా బాగుంది సార్. ఇవన్నీ కూడా ఏంటంటే బడ్జెట్ రేంజ్లో వస్తున్నాయి, బహు మంచిగా ఉన్నాయి, తక్కువ బడ్జెట్ అండి. నెక్స్ట్ వెరైటీకి వెళ్దాం, వీడియో మీరు స్కిప్ చేయకండి. దసరా స్పెషల్గా అడిగాను అనుకోండి సురేష్ని, ఇంకా చూసారు కదా ఒక వంద చీర పైన చూపించేశాడు. వంద ఇంట్లో ఇంకా ఎక్కువ కూడా ఉంటాయి వాళ్ళ కదా.
వీడియోలో మాట్లాడు చీరలు ఉంటాయి.
అయ్యో చీరలేనండి, ఎందుకంటే మనకు కావాల్సిన చీరలే, లేదు ముచ్చట్లు మనకి ఎందుకండి. ఇది కూడా చాలా బాగుంది,
Two thousand three ninety five.
two thousand three ninety five. ఇందులో కూడా మీకు మంచి కలర్స్ వస్తున్నాయండి. బార్డర్ చక్కగా థ్రెడ్ బార్డర్ స్టైల్లో ఇచ్చారు, లోపల కూడా స్మూత్ ఫినిషింగ్ ఉంది. ఇది కూడా చాలా బాగుంది, అంటే హాఫ్ అండ్ హాఫ్ వస్తుంది కదా, పైన ఒక కలరు, కింద బార్డర్ వైపుకి వచ్చేసరికి డార్క్ కలర్. చాలా బాగున్నాయి శారీస్. దసరా స్పెషల్ అంటే అలాగే ఉన్నాయండి, పండగ స్పెషల్ అనమాట. మీరు ఒక ఐదు వేలు రెండు చీరలు కొనుక్కోవాలనుకుంటే నిరభ్యంతరంగా కొనుక్కోవచ్చు, చాలా బాగున్నాయి. ఇది మీ మంగళగిరి కాదా?
మంగ మంగళగిరి కాదండి,
అదే అచ్చా మంగళగిరిలో అనిపించింది కదా,
కాదండి,
చాలా బాగుంది ఇది.
ఇది మోడల్ సిల్క్లోనే మహేశ్వరి కాదు, మోడల్ కాదు, ఇది ఇది కొత్తగా వస్తుంది అనమాట.
మహేశ్వరి ఓకే
నాసిక్లోనే ఇది.
ఫ్యాబ్రిక్ ఇది కదా, కొంచెం పట్లాగా స్మూత్ ఉంది.
బార్డర్ చూస్తే ఇలా వస్తుంది,
బార్డర్ మాత్రం మనకి ఏంటంటే మంగళగిరి బార్డర్ స్టైల్లో ఇచ్చారు, చాలా బాగుంది.
బార్డర్ వచ్చింది. Five thousand ninety five.
అంటే కొంచెం ప్యూర్ వెరైటీ వస్తుంది.
అవునండి, బ్లౌజ్ ఇలా.
అండ్ నెక్స్ట్ మనకి బ్లౌజ్ కూడా ఇలా వస్తుంది, చాలా బాగుంది.
మంగళగిరి డిజిటల్ ప్రింట్స్ ఏమైందంటే కొంచెం వాడిన తర్వాత ప్రాబ్లం వచ్చే ఛాన్స్ ఉంటుందంట. ఇవి అనుకుంటే ప్రాబ్లం ఉండదు,
పెద్దగా స్టార్చ్ కూడా అవసరం లేదు, మనం ఇలా డైరెక్ట్ కట్టుకుని వెళ్ళిపోవచ్చు కదా.
అవసరం లేదు.
బాగుంది శారీ, బాగుందండి. Five thousand ninety five five thousand ninety ఫైవ్లో చాలా బాగుందండి.
Ninety five చూడండి,
ఇగో ఈ శారీ కూడా చాలా బాగుంది, మంచి గ్రీన్కి మంచి కనకాంబరం కలర్. అలానే మంగళగిరి కాదు, నాసిక్ పట్టులోకి వస్తుంది, కానీ quality fine quality. Five thousand ninety rupees ఉందండి. ఇది కలంకారీ ప్రింట్.
వైట్ కట్టలేదంట, అందుకని పర్టికులర్గా ఇలాగా
<laughs> వైట్ బాగుంటున్నాయి అమ్మ ఈ మధ్యన, భలే డిజైన్స్ వస్తున్నాయి. ఇది మనకి సిల్క్ కోటా వస్తుంది, గ్యాప్ బోర్డర్, పైన మళ్ళీ మనకి ఎంబ్రాయిడరీ వర్క్ వచ్చింది.
ఇది
ఇది సింగిల్ కలర్ ఎన్ని కావాలో దొరుకుతాయేమో కదా.
Single colour.
Dasara స్పెషల్గా చూసారు కదండి, కేవలం ఒక ఎయిటీన్ మినిట్స్లోనే ఎంత మంచి వెరైటీ శారీస్ చూపించామో.
ఆల్మోస్ట్ హండ్రెడ్ పైనే. మీకు నచ్చితే ప్రతిదీ కూడా మీరు ఆన్లైన్లోనే బుక్ చేసుకోవచ్చు. ఇంకా మళ్ళీ డైరెక్ట్ స్టోర్కి కూడా అవసరం లేదు, అంత బాగున్నాయి చీరలు. నాకైతే బాగా నచ్చినవి మోనా సిల్క్, నాసిక్ పట్టు. ఇది మోనా సిల్క్ వస్తుంది ఎంబ్రాయిడరీ తోటి, క్వాలిటీ కూడా చాలా బాగుంది. మనకి టూ థౌజండ్ చేంజ్లో అంటే టూ టు త్రీ లోపల వచ్చేస్తుంది, చాలా బాగుంది. ఇక నాసిక్ పట్టు అయితే ఇంకా బాగున్నాయండి, మంచి మంచి లైట్ కలర్స్ తోటి క్లాస్గా ఉన్నాయి శారీస్. ఇది ఏంటమ్మా డైలీ వేర్కేమో కదా,
కాదండి, ముంగా మన ఇది మహేశ్వరి చందేరి.
కానీ ఫ్యాబ్రిక్ చాలా బాగుంది, ప్యూర్ మహేశ్వరి వస్తుందా,
అవును మేడం, ప్యూర్ మహేశ్వరి.
చాలా బాగుంది. ఇదండి బ్లౌజ్ డిఫరెంట్గా. ఇలాంటివి చాలా ఉన్నాయి. నెక్స్ట్ నేను ఇలాంటి శారీస్ తోటి మరొక మంచి వీడియో చేస్తాను. మీకు ఇందులో ఏదైనా నచ్చేస్తే స్క్రీన్ షాట్ తీసుకుని మీరు స్టోర్ వారు పంపించి డైరెక్ట్ ఆన్లైన్ ద్వారా కూడా బుక్ చేసుకోవచ్చు. Thank you.